నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. మేము ఇప్పుడే పని మొదలు పెట్టాం, చేయాల్సింది చాలా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ మాట ఇప్పుడు పెద్ద రాజకీయ ఆసక్తికర చర్చకు కేంద్ర బిందువుగా మారింది. ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ ఏడాది 5 నెలల్లో తెలంగాణలో ఏ మార్పులు వచ్చాయి? ఈ సందర్భంగానే వారు సాధించిన విజయాలు, ముందున్న సవాళ్లపై మేధావులు, ప్రజలు ఏమనుకుంటున్నారు? మూసీ నది పునరుజ్జీవనం వంటి అభివృద్ధి ప్రాజెక్టులు, ఫ్యూచర్ సిటీ లాంటి భారీ అంబిషియస్ కార్యక్రమాలు మొదలు సంక్షేమ పథకాల వరకు కాంగ్రెస్ ప్రభుత్వం తన ముద్రను వేసిందా? రేవంత్ రెడ్డి ప్రభుత్వం జర్నీపై విశ్లేషకుల అభిప్రాయాలేంటి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, కాంగ్రెస్ ఎంపీ, డాక్టర్ అందె సత్యం గారు, రాజకీయ విశ్లేషకులు. ముందుగా చామల గారితో మొదలెడదాం. సార్, మేము ఇప్పుడే పని మొదలు పెట్టాం, చేయాల్సింది చాలా ఉందని రేవంత్ రెడ్డి అన్నారు. ఈ 16 నెలల్లో ఏం సాధించారు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ 16 నెలల్లో ఏదైతే డిసెంబర్ 9వ తారీఖు 2023లో ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారమైన నిమిషం నుంచి కూడా మీరు చూసినట్టయితే 10 ఏండ్ల పాలన బీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రోజు కూడా సెక్రటేరియట్లో కూర్చొని వాళ్ళు ఏ రోజు కూడా పరిపాలన అందియలేదు. రాష్ట్రంలో ఎన్నో చీకటి జీవోలు ఇవ్వడం వల్ల ఆ రోజు మేము అధికారంలోకి వచ్చినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎవరికి కూడా క్లారిటీ లేని పరిస్థితి ఉండే. మేము ఆ రోజు నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు మా మంత్రులు, ముఖ్యమంత్రులు మీరు ఎప్పుడు చూసినా కానీ సెక్రటేరియట్లోనే ఉన్నారు, ప్రజలకు పరిపాలన అందిస్తుర్రు. చెప్పుకుంటూ పోతే నా దగ్గర మీ దగ్గర ఎంత సమయం ఉందో కానీ 16 నెలల రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక 100 నా చేతిలో ఒక డాక్యుమెంట్ ఉంది, 100 ప్రోగ్రామ్స్ తీసుకోవడం జరిగింది.
హైలైట్ చేయండి సార్.
ఏదైతే హైలైట్ ఏం జరిగింది అంటున్నారండి. మీరు ఒకసారి చెప్పండి, ఈ భారతదేశం మొత్తంలో ఏకకాలంగా 21,000 కోటి రుణమాఫీ చెయ్యాలన్న ధైర్యం వచ్చినటువంటి ముఖ్యమంత్రులు ఎంతమంది ఉండి ఏ రాష్ట్రం చేసింది ఈ రాష్ట్రం దేశంలో చెప్పండి. మొన్న నేను పార్లమెంట్ లో కూడా మాట్లాడుతూ 2.5% బడ్జెట్ కేటాయింపు జరిగింది ఈ సంవత్సరం. గత సంవత్సరంలో రైతు రుణమాఫీ, రైతులకు సంబంధించినటువంటి ఉచిత కరెంట్ కానీ, రైతులకు సంబంధించిన ఎన్నో కార్యక్రమాలల్లో అంటే 500 రూపాయల బోనసు ఏదైతే బియ్యానికి కానీ పండించిన వడ్లకు కానీ ఇవన్నీ ఇచ్చుకుంటూ పోతే 70,000 కోట్లు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెట్టింది రైతుల సంక్షేమం కోసం. ఇది ఒక ఎగ్జాంపుల్. ఇంకొకటి 200 యూనిట్ల కరెంటు ఎవరైతే పేద ప్రజలు కాల్చుకుంటారో వాళ్ళకు ఉచితంగా ఇస్తుంది. ఏదైతే మీరు చూసిర్రు 500 రూపాయల సిలిండరు, ఏదైతే మీరు చూస్తుర్రు ఉచిత బస్సు, మీరు వాస్తవంగా ఇంకా ఇది అన్ని చిన్న చిన్న చెప్పలేండి, మేజర్ చెప్తా. 55,000 ఉద్యోగాలు 55,000 ఉద్యోగాలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సర పాలనలోనే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 కాకుండా డిఎస్సి కూడా పెట్టి ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి. నిజంగా వాస్తవాలు మాట్లాడుకోవాలి మనం. మేము ఇచ్చిన నోటిఫికేషన్లకు మీరు ఉద్యోగించాలని చెప్పి పిచ్చి మాటలు మాట్లాడతారు. నేను ఒకటే చెప్తా అండి, 10 ఏళ్ల పాలనలో ఏ సంవత్సరం అన్నా 2 లక్షల ఉద్యోగాలు ప్రామిస్ చేసినటువంటి కేసీఆర్ 10 ఏళ్లలో ఏ సంవత్సరమైనా 55,000 ఉద్యోగాలు ఇచ్చిర్రా మీరు చూసుకోవాలి. ఎందుకంటే నేను ఒక కాంగ్రెస్ ఎంపీగా చెప్పడం కాదు, తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇదే సమయంలో దావోస్కి వెళ్ళి ఈరోజు మీరు ఏ గూగుల్ అన్నా కొట్టండి, 1,78,000 కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించారు.
Right sir,
ఈ రోజు తెలంగాణలో పెట్టుబడి పెట్టించే ప్రయత్నం చేస్తున్నారు.
okay.
49,550 ఉద్యోగాలు క్రియేట్ చేయగలుగుతాం ఆ ఇన్వెస్ట్మెంట్ తోటి. అంటే ఇవన్నీ ప్రయత్నాలే కదండి, ఇవన్నీ కనపడతలేవా తెలంగాణ ప్రజలకు? వీళ్ళు చెప్తే వాళ్ళు వింటారా? విన్నా చూస్తలేరా? వాళ్ళు రోజు పేపర్ చదువుతలేరా? టీవీలు చూస్తలేరా? ఏం చేస్తారో తెలుస్తుంది కదండి.
ఇంకా చేయాల్సింది చాలా ఉంది అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం సార్. సత్యం గారు, వరంగల్ సభలో కేసీఆర్ అన్నట్లుగా కాంగ్రెస్కు ఓటు వేసినందుకు ప్రజలు నిజంగా బాధపడుతున్నారా?
అప్పుడే ఆ స్థితి రాలేదండి. కాంగ్రెస్ హామీలు అధికారం రావటం కోసం మన రాష్ట్ర ఆదాయ పరిమితుల్ని మించి హామీలు ఇచ్చింది వాస్తవం. ఇది వివిధ రాష్ట్రాల ఎలక్షన్లప్పుడు ఇటువంటివి జరుగుతున్నాయి. ఇదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు కొన్ని స్లో డౌన్ కావటంతో కొంత అసంతృప్తి ఉన్న మాట వాస్తవం. కానీ కాంగ్రెస్కి ఎందుకు ఓటేసినాం అనే స్థితి ఇంకా ప్రజల్లో రాలేదు. ఎందుకంటే ఒక 4.5 సంవత్సరాలు పరిపాలన చూసిన తర్వాత క్లియర్గా ఎడిచి అవుపడుతుంది. ప్రజలు ప్రభుత్వంతో చేసినటువంటి పనుల మీద మంచి అభిప్రాయంతో రా లేకపోతే నెగిటివ్ రా అనేటువంటిది అర్థమైంది. కాబట్టి 15 నెలలకే ప్రజలు ఎట్లా అనుకుంటున్నారంటే సహజంగానే ప్రతిపక్షం విమర్శించడం, తర్వాత ప్రజల్ని ఊయింగ్ చేయటం లేదా మానిటరింగ్ చేయటం లేదా మోటివేట్ చేయటం, ఇవన్నీ కూడా సహజంగా ప్రతిపక్షాలు చేసేవి. కాబట్టి కేసీఆర్ నిన్న వరంగల్ సభలో విమర్శించినట్టుగా అప్పుడే ఓటేసింది అనేటువంటిది నిజం కాదు. రెండోది, ఎందుకు అమలు చేయటంలో స్లో డౌన్ అయినాయి అన్నప్పుడు కాంగ్రెస్ ప్రయారిటైజేషన్ అనేటువంటిది పెట్టుకోలేదు. కొత్తగా వచ్చినటువంటి దూకుల్లో పెద్ద హెడ్ 21,000 కోట్లు రుణమాఫీ చేయటంతో మిగతా 2-3 ముఖ్యమైనటువంటి పథకాలకు వనరుల కొరత ఏర్పడింది. అవి ఇప్పటి వరకు వాయిదా వేయబడ్డాయి. కాబట్టి రుణమాఫీ విషయంలో రైతులు అంత తొందరగా ఏం లేరు, తెలుసు రైతులకు కూడా. కాబట్టి కేసీఆర్కు 10 ఏళ్లలో 16,000 కోట్లు మాఫీ చేయడం కష్టం అయిపోయింది. ఒక ఫైనాన్షియల్ ఇయర్లో 21,000 కోట్లు మాఫీ చేస్తే ఖచ్చితంగా రాష్ట్ర బడ్జెట్ మీద నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే,
దాంతో ఇవాళ కొన్ని హామీలు వాయిదా పడి ప్రజలు అసంతృప్తి ఉన్నట్టు మాత్రం వాస్తవం. కానీ ఎందుకు వేసిన ఓటేసిన అనేటువంటి స్థితి ఇంకా రాలేదు. అది ముందు ముందు కాంగ్రెస్ అమలు చేసే పథకాలను బట్టి ఉంటుంది. అప్పుడు మనం ఒక ఒపీనియన్కు రావటం మంచిది.
రైట్ అండి. శ్యామల్ గారు, స్లో అయినా సిస్టమేటిక్గా చేసుకుంటూ వెళ్తున్నాం అంటున్నారు. అయితే మూసీ విషయంలో ఏం సాధించారు? ఇప్పుడు దాని గురించి పెద్దగా చడీ చప్పుడు చేయటం లేదు, ఎందుకని?
మీరు ఒకటి చూడండి, మన హైదరాబాద్ నగరానికి 100 years నుంచి కూడా ఈ మూసీ విషయంలో ఎవరు పనిచేయలేదు. మూసీ ఐడియా రావడం తర్వాత హైడ్రాలజీ అనేది వాటర్ ఫ్లో న్యాచురల్ గా ఎలా ఉంటుంది దాన్ని స్టడీ చేయడానికి ఇన్స్టిట్యూట్ ఆఫ్ హైడ్రాలజీ రూర్కీలో ఉంటుందండి. దీనికి మన మూసీ డెవలప్మెంట్ బోర్డు ఏదైతే మనం క్రియేట్ చేసినామో ఆ బోర్డు వాళ్ళు ఆ యొక్క ఎడ్యుకేషన్ పాయింట్ అంటే ఏ విధంగా ఈ మూసీని మనము ఈరోజు మూసీ ప్రక్షాళన చేయాలనుకున్నప్పుడు దాని మీద మంచి అవగాహన కోసం ఒక 4-5 months నుంచి స్టడీ అయిపోయింది. ఇప్పుడు అక్కడి నుంచి రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ వచ్చినాక మన వాళ్ళు ఇమీడియట్ గా ఇప్పుడు విత్ ఇన్ 1 month లో ఈ మూసీ ప్రక్షాళన మీద, అంటే హైడ్రాలజీ అనేది ఏంటంటే నేను క్లియర్ గా చెప్తా. హైడ్రాలజీ ఏంటంటే వాటర్ ఫ్లో ఎట్లుంటది, న్యాచురల్ వాటర్ అంటే రెయినీ వాటర్, మనకు వరదలు వచ్చినప్పుడు హైదరాబాద్ మునిగిపోతుంది కదా, ఆ పరిస్థితిలో ఈ ఫ్లో ఎట్లా పోతుంటది, ఈ రివర్ ఎంత విడుతుండాలి, గతంలో ఏముండే, దీన్ని స్టడీ చేస్తారు. చేసి దీనికి అసలు లాస్ట్ 100 years ఎన్నిసార్లు ఫ్లడ్స్ వచ్చినాయి హైదరాబాద్కి, ఏ రేంజ్ లో ఎంత సెంటీమీటర్ల వాన పడితే ఏ విధంగా రియాక్ట్ అవుతుంది హైదరాబాదు, మూసీ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది అనే దాన్ని ఈ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హైడ్రాలజీ రూర్కీలో స్టడీ చేసి దాన్ని ఇప్పుడే రిపోర్ట్స్ వాళ్ళకు మన గవర్నమెంట్కి అందినాయి. మనం ఫస్ట్ మీరాలం బ్రిడ్జ్ అంటే మీరాలం ట్యాంక్ ఎక్కడైతుందో అక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ నుంచి మొదలు పెడుతున్నాం. ఎందుకంటే ఈ మూసీ అనేది మీరు అనంతగిరి హిల్స్ నుంచి ప్రవహిస్తూ సిటీలోకి వెళ్ళి బయటికి మా భువనగిరి ప్రాంతానికి వస్తుంది. ఈ మీరాల బ్రిడ్జ్ నుంచి ట్యాంక్ నుంచి కూడా వాటర్ మూసీలో కలుస్తుంది. అక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు. అయితే స్టేట్ గవర్నమెంట్ కి సెంట్రల్ గవర్నమెంట్ లో నేను కూడా ఎన్నో పలుమార్లు ప్రశ్నలు అడిగాను. ఎందుకంటే సబర్మతి రివరు, గంగా రివర్, మన యమునా రివర్ ఇవన్నీ డెవలప్ చేసుకున్నటువంటి బీజేపీ పాలిత రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఇంత మంచి కార్యక్రమానికి ఏమన్నా ఉంటే మేము మీరు అన్నట్టు మేము ఓవర్ ఎంతూసియాస్టిక్ ఉండి దాన్ని వాటి ఏమంటారు రీజునవేషన్ లేకపోతే దాన్ని హై లెవెల్లో మేము థింక్ చేస్తే సరే దానికి మన కాడ బడ్జెట్ లేదో లేకపోతే పీపీపీ ద్వారా ఫండ్స్ మనం సమకూర్చుకోనికే లేట్ అవుతుంది అనుకున్నప్పుడు అట్లీస్ట్ మూసీని క్లియర్ చేసి ఏదైతే మా ఐడియా ఉందో, ఏదైతే గోదావరి జలాలు మల్లన్న సాగర్ నుంచి తీసుకొచ్చి మన ఉస్మాన్ సాగర్ లో కల్పించి ఇక్కడ మన ఇక్కడ కలిపి దాన్ని వాటర్ ని ఫ్లో కంటిన్యూ ఫ్లో ఉండేటట్టు హైదరాబాద్ లో ఎస్టీపీలు క్రియేట్ చేసి ఎస్టీపీల ద్వారా వచ్చే ప్రతి వాటర్ ని కూడా మురికి నీళ్లు కూడా ఈ మూసీలో కలవకుండా చూసేటువంటి ప్రయత్నాలు వీటన్నిటి మీద స్టడీ జరుగుతుంది. ఎందుకంటే మాటలు చెప్పి తప్పించుకునే ప్రయత్నమో చేయకపోయే ప్రయత్నం లేదు. దీనికి ఒక బోర్డు ఉంది, దానికి కొంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు. ఐఏఎస్ అధికారులు అందరూ కూడా అదే పనిలు ఉన్నారు. డెఫినెట్ గా హైదరాబాద్ నగరంలో ప్రవహిస్తున్నటువంటి ఈ మూసీ మీద మాకు ప్రత్యేక శ్రద్ధ ఉంది. ఈ మీరాలం బ్రిడ్జ్ అనేది డెఫినెట్ గా గవర్నమెంట్ నిధులతోటే కట్టి తర్వాత ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ కోసం కూడా ట్రై చేసాం. ఇప్పటి మటుకు సెంట్రల్ గవర్నమెంట్ ఏమాత్రం పాజిటివ్ రిప్లై ఇవ్వలేదు. ఎన్నో ప్రశ్నలు స్పందించిన. ఇంతకుముందు మీరు మొన్న చూసినట్టయితే ఈటల రాజేందర్ గారు కూడా ఒక ప్రశ్న వేసిర్రు. మూసీ అనేది ఆయన కూడా హైదరాబాద్ లో ఒక పార్లమెంట్ సభ్యులు కూడా మూసీ అనే ప్రక్షాళన చేయాల్సిందే. మొన్న మేము గుజరాత్కి అహ్మదాబాద్ సిడబ్ల్యూసి మీటింగ్ పోయినప్పుడు అక్కడ సబర్మతి రివర్ చూసినప్పుడు వాళ్ళు ఎంత బాగా చేసుకుర్రు నేను ఒప్పుకుంటా. మరి వాళ్ళు మాకు కూడా సహకరించాలి కదా. మా హైదరాబాద్ నగరంలో రాజకీయాలే చేయకుండా బీజేపీ వాళ్ళు వాళ్ళ గుజరాత్ లో వాళ్లకు డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది కాబట్టి డెవలప్ చేస్తాం, సింగిల్ ఇంజన్ ఉంటే చెయ్యము, మాకు డబుల్ ఇంజన్ తెచ్చిన దాకానే చేస్తాం అనడం అనేది ప్రజలను విస్మరించుడైతుంది. మీరు ఉత్తరప్రదేశ్లో చేసుకుంటారు, గుజరాత్లో చేసుకుంటారు, మరి తెలంగాణలో మాకు చిత్తశుద్ధి ఉంది, మేము హైడ్రాలజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హైడ్రాలజీ నుంచి కూడా స్టడీస్ చేసి ఒక పక్కా ప్రణాళికతో వచ్చినప్పుడు గవర్నమెంట్ ని సపోర్ట్ చేయాల్సిన అవసరం అయితే ఉందండి.
ఓకే,
మాకు చిత్తశుద్ధి ఉంది, ముందుకు పోతున్నాం.
రైట్ అండి. చామల గారు, సత్యం గారు ఏమంటున్నారంటే చడి చప్పుడు లేకున్నా కూడా మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం, అది జరుగుతుంది అని చెప్పి. సత్యం గారు మీరు చెప్పండి, మూసీ నదిని హైదరాబాద్ నగరానికి అతిపెద్ద ఆకర్షణగా చేస్తామన్న revanth reddy ప్రకటన సాధ్యమయ్యేలా కనిపిస్తుందా?
వాస్తవానికి ఒక 2 దశాబ్దాలుగా సస్టైనబుల్ డెవలప్మెంట్ మీద చర్చ జరుగుతుంది దేశంలో. అంటే పర్యావరణాన్ని కాపాడుకుంటూ అభివృద్ధి కావాలి, వనరులు రక్షించుకుంటూ అభివృద్ధి కావాలి. ఇవాళ పర్యావరణం అనేటువంటిది అభివృద్ధిలో ఒక భాగం అయిపోయింది. నేను 4 days ఒక కాన్ఫరెన్స్ పోయి అహ్మదాబాద్లో ఉన్నా. అహ్మదాబాద్ సబర్మతి నదిని పూర్తిగా తీర్చిదిద్దటమే కాదు, అసలు సిటీలో ఎక్కడ కూడా డీజిల్ పెట్రోల్ వెహికల్స్ అవుపడలేదు. మొత్తం గ్యాస్, సిఎన్జి తోటి బస్సులు కానీ ఆటోలు కానీ లేకపోతే కార్లు కానీ అన్నీ కూడా సిఎన్జి తోటి నడుపుతున్నాడు. అంటే పొల్యూషన్ ఫ్రీగా వాళ్ళ రాజధానిని తీర్చిదిద్దుకున్నారు. మన హైదరాబాద్కు అంతకన్నా ఎక్కువ ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎందుకంటే డొమెస్టిక్ క్యాపిటల్ మొబిలైజ్ అవుతుంది, ఇంటర్నేషనల్ క్యాపిటల్ కూడా స్పీడ్ మీద వస్తుంది. కాబట్టి ఇవాళ టాప్ క్యాపిటల్ మొబిలైజేషన్ టాప్ 4 సిటీస్లో హైదరాబాద్ ఉంది ఇవాళ ఇండియాలో. కాబట్టి ఇంత స్పీడ్ మీద అవుతున్నప్పుడు పర్యావరణ పరిరక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో మూసిని తీర్చిదిద్దడం అనేది కరెక్ట్గా అది ఆ పని చేయాల్సినటువంటి అవసరం ఉంది. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఎస్టీపీలు ఏర్పాటు చేసి ప్రక్షాళనకు ప్రయత్నం చేశారు. తర్వాత దానికి ఒక బోర్డు పెట్టి దానికి అధ్యక్షుడు కూడా సుధీర్ రెడ్డి పెట్టారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇంకొంత ఇంప్రూవ్ చేస్తామంటే ఇవాళ రాజకీయ ఏకాభిప్రాయం లేక మూతపడే పరిస్థితి ఉన్నది. ఇంటర్నేషనల్ ఏజెన్సీస్ మొన్న జపాన్ పోయినప్పుడు కొన్ని ఏజెన్సీస్ని కాంటాక్ట్ చేస్తే మేము హెల్ప్ చేస్తాం అన్నారు. కానీ బిఫోర్ that ఇక్కడ రాజకీయ ఏకాభిప్రాయం సాధించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రజా సంఘాలు కానీ రాజకీయ పార్టీలు కానీ అక్కడ ఉన్నటువంటి సెటిలర్స్ని, వలస వచ్చినటువంటి సెటిల్ అయినటువంటి వాళ్ళకి సమస్యలు వస్తున్నాయి అన్నారు. కాబట్టి ఆ పరిష్కారం ముందు ఏకాభిప్రాయానికి వస్తే, మూసీని ప్రక్షాళన చేస్తే ఖచ్చితంగా ఇంటర్నేషనల్ క్యారెక్టర్కు సరిపోను హైదరాబాద్ యొక్క క్యారెక్టర్స్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఒకప్పుడు పర్యావరణం is different from development, but it's part of the development. కాబట్టి ఆ విధంగా చూడాలి. దీనికి అధికార పక్షం ప్రతిపక్షం అనేటువంటిది కాదు. తెలంగాణ అభివృద్ధి, దాంట్లో భాగమైనటువంటి హైదరాబాద్ అభివృద్ధి అనేది ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ రోల్ ప్లే చేయబోతుంది.
Okay
ఇవాళ 1/3 ఇన్కమ్ వస్తుంది. రేపు సర్వీస్ సెక్టర్ స్పీడ్ మీద గ్రో అయితే, ఇవి అనుకున్నటువంటి పథకాలను అమలు జరిగితే ఖచ్చితంగా అది 1/2 ఇన్కమ్ వచ్చేటువంటి పరిస్థితి వాళ్ళ హైదరాబాద్ నుంచి ఉన్నది.
okay,
వీటన్నిటిని తీర్చిదిద్దుకోపోకుండా పొలిటికల్ భిన్నాభిప్రాయంతో అడ్డులు పడితే కష్టం అవుతుంది.
right right
అందుకని భూసేకరణ కానీ లేదా ఇటువంటి విషయాలు చేపట్టినప్పుడు విస్తృత అభిప్రాయాన్ని సేకరించి చేపడితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.
రైట్ అండి. విస్తృత అభిప్రాయంతో కలిసి వస్తే ఇది సాధ్యమయ్యే పని అంటున్నారు.
Yes, right sir. Right. Chamala గారు, ఫోర్త్ సిటీ అని, గ్లోబల్ సిటీ అని సీఎం తరచూ చెబుతున్నారు కదా, ఆ దిశగా ఎటువంటి పురోగతి సాధించారు?
ఫోర్త్ సిటీ అనేది ఫ్యూచర్ సిటీగా తెలంగాణలో హైదరాబాద్, మీరు ఇప్పుడు చూసినట్టయితే గచ్చిబౌలి ఆ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్యలు కానీ, ఇక్కడ చాలా ఏమైతే డెవలప్మెంట్ గతంలో చేసినటువంటి డెవలప్మెంట్ ఆల్రెడీ ఇక్కడ మల్టిపుల్ పర్పస్ కి యూజ్ కావడము, ఇక్కడ కంపెనీస్ కంటే ఒక కొత్త సిటీని ఒక మంచి మోడల్ని తయారు చేయాలన్న ఆలోచనతోటి revanth reddy గారు అక్కడ నియర్లీ 14,000 ఏకర్స్ ఆఫ్ ల్యాండ్ ఈ కందుకూరు, యాచారము ఈ ఏరియాలో అక్వైర్ చేయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే అక్కడ ఆల్రెడీ మనము స్కిల్ డెవలప్మెంట్ కి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్స్, స్పోర్ట్స్ యూనివర్సిటీస్ కోసం అని చెప్పి గతంలో కొరియాలో కూడా, ఈ మధ్య జపాన్ లో కూడా ఎక్కడ పోయినా కానీ అక్కడ మనం స్పోర్ట్స్ కి కానీ స్కిల్ కి కానీ, అలాగే ఇప్పుడు మీరు చూసినట్టయితే దావోస్ నుంచి ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చేటువంటి కంపెనీస్ కి కూడా మనం అదే ల్యాండ్స్ చూపిస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే ఆ ల్యాండ్స్ లో వాళ్ళు, ఎందుకంటే అదొక కొత్త సిటీగా వాళ్ళకి అవసరమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వగలుగుతాము, వైడ్ రోడ్స్ తోటి, ప్రాపర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి ఒక కొత్త సిటీని. అంటే ఇప్పుడున్న పాత ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే ఒక 20-25 ఇయర్స్ బ్యాక్ ఇవన్నీ కూడా ప్లాన్ చేసినటువంటి కొన్ని బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ఇవి ఆల్రెడీ ఫుల్లీ ఆక్యుపై అయిపోయినాయి. ఇక్కడ ల్యాండ్స్కేప్ సిటీ కూడా ఉంది కాబట్టి అక్కడ మొత్తం ప్రణాళికబద్ధంగా వాళ్ళు ఇప్పుడు శశాంక్ గారిని దానికి ఇన్ఛార్జ్ ఐఏఎస్ ఆఫీసర్ గా నియమించడం జరిగింది. తెలంగాణ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కూడా డే ఇన్ డే అవుట్ దాని మీద పనిచేస్తారు. ఇప్పుడు దావోస్ లో కానీ ఇంకెక్కడన్నా కంపెనీస్ వచ్చే కంపెనీస్ ని కూడా అక్కడే అకామిడేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇన్స్టిట్యూట్స్, యూనివర్సిటీస్, ఇన్స్టిట్యూట్స్ ఇండియా ఇప్పుడు తెలంగాణకి ఏమన్నా కొత్త ప్రైవేట్ యూనివర్సిటీస్ రావాలనుకున్నా మేము ఎంటర్టైన్ చేస్తున్నారు. ఎందుకంటే హయ్యర్ క్వాలిటీ ఎడ్యుకేషన్ ని ప్రొవైడ్ చేయాలని చెప్పి, ఎడ్యుకేషన్ తో పాటు స్కిల్, స్కిల్ తో పాటు ప్లేస్మెంట్, ఈ మూడు అనుసంధానం చేయాలన్న ఆలోచనతోటి revanth reddy గారు, దాంతో పాటు స్పోర్ట్స్. ఎందుకంటే తెలంగాణ నుంచి చాలా మంది ఈ రోజు పుల్లెల గోపీచంద్ గారు కానీ వీళ్ళందరూ కూడా చిన్న చిన్న స్థలాలు కేటాయించి గతంలో వరల్డ్ క్లాస్ ప్లేయర్స్ ని ప్రొడ్యూస్ చేసారు టెన్నిస్ లో కానీ, ఈవెన్ క్రికెట్ అకాడమీస్ కానీ. సో ఈ స్పేస్ ని మొత్తం కూడా ఒక కొత్త అవతారం, అంటే ఇప్పుడు మీరు మేము కొరియా పోయినప్పుడు సోల్ నగరంలో మేము చూసినాం, ఒక కొత్త సిటీనే చూసి వచ్చినాం. ఆ సిటీ లాస్ట్ 15-20 ఇయర్స్ లో డెవలప్ చేసిన సిటీ, టోటల్ గా సియోల్ ఎంత ఓల్డ్ సిటీ అయినా కానీ ఇక్కడ కొత్త ప్రపంచాన్నే సృష్టించారు. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ తక్కువ అవుతుంది కొత్త ప్లేస్ లో, ఎందుకంటే ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ చీపర్ కాస్ట్ చేస్తుంది కాబట్టి గవర్నమెంట్.
యా,
ఎంప్లాయ్మెంట్ తో పాటు అక్కడ బతకడానికి ఉండడానికి అన్ని వసతులు ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి అనుకున్న రేట్లో వాళ్ళు ఉండగలుగుతారు, రెంటల్ కానీ.
అలాంటి ఫిజికల్ డెవలప్మెంట్ అక్కడ కనిపించడానికి ఫోర్త్ సిటీలో ఇంకెంతకాలం పడుతుందని మీరు భావిస్తున్నారు?
ఇప్పుడు రేడియల్ రోడ్స్ అవన్నీ కూడా అప్రూవల్స్ వచ్చినాయి. రేడియల్ రోడ్స్ అన్ని కూడా ఫార్మేషన్ కి టెండర్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఎందుకంటే రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫస్ట్ మనం ఏదైనా కట్టాలంటే రోడ్స్, తర్వాత చుట్టూ ఉన్నటువంటి ల్యాండ్స్కేపింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి అవన్నీ కూడా కాంట్రాక్ట్స్ ఆల్రెడీ కాంట్రాక్ట్లు ఇచ్చిర్రు. కంపెనీస్ కూడా దిగి పనిచేయడం మొదలు పెడుతున్నాయి. విత్ ఇన్ షార్ట్ టైంలో మనకు ఆ డిఫరెన్స్ కనపడుతుంది.
రైట్ అండి. సత్యం గారు, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందిందని ప్రతిపక్షాలు అంటున్నాయి. మీ పరిశీలన ఏంటి?
ప్రభుత్వం యొక్క పర్ఫార్మెన్స్ 2 ఆస్పెక్ట్లో చూడాలండి. ఒకటి డెవలప్మెంట్ యాక్టివిటీస్, ఒకటి వెల్ఫేర్ యాక్టివిటీస్, రెండు వైపులా చూడాలి. డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నప్పుడు ఉదాహరణకు 3 విడతలుగా ఒక 2,40,000 కోట్లు విదేశీ పెట్టుబడులు అగ్రిమెంట్ చేసుకున్నారు. వాటిని అమలు చేస్తే గ్రాండ్ సక్సెస్ అయినట్టే. మొదటిసారి చేసుకున్న 40,000 కోట్లలో 18 అగ్రిమెంట్లో 17 గ్రౌండింగ్ అయినాయని గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. మిగతాయి కూడా రియలైజ్ చేసుకోవాలి. నిన్ననే తమిళనాడు మినిస్టర్ ఒక ప్రకటన చేశాడు, 77 అగ్రిమెంట్లు రియలైజ్ అయినాయి అని చెప్పేసి. టాప్ 3 స్టేట్స్లో ఈ అట్రాక్ట్ చేసే దాంట్లో గుజరాత్, మహారాష్ట్ర, తమిళనాడు ముందున్నాయి. మనం కూడా ఆ స్థితికి చేరుకోవాలి. ఇప్పుడు revanth reddy government వచ్చిన తర్వాత ఆ ఆస్పెక్ట్లో మంచి సక్సెస్ అయినట్లే. మన జపాన్ కానీ, అమెరికా కానీ, దావోస్ కానీ ఇవన్నీ కూడా. వెల్ఫేర్ యాక్టివిటీస్కి వచ్చినప్పుడు ఉదాహరణకు వెల్ఫేర్ యాక్టివిటీసే ఎక్కువ చర్చ జరిగితే ఎక్కువ ప్రచారం అవుతాయి. కాబట్టి ఉదాహరణకు ఒక one of the best scheme in India is quality rice distribution. సన్నబియ్య పథకం అనేది ఇవాళ ఫుడ్ సెక్యూరిటీకి అనేకం ఎగ్జాంపుల్ చెప్తున్నాం, కానీ తెలంగాణని ఎగ్జాంపుల్గా చెప్పాల్సి వస్తుంది. అది బెస్ట్ ఎగ్జాంపుల్.
ఎస్,
ఉదాహరణకు కేసీఆర్ రైతు బంధు ఎటువంటి మంచి ఆదర్శమో ఇది కూడా అటువంటి పథకం. అట్లాగే ఉమెన్ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది కొంతమంది వ్యంగ్యంగా కామెంట్ చేస్తారు, అది కరెక్ట్ కాదు. ఆమె మహిళల డెవలప్మెంట్ దేని మీద ఆధారపడిందంటే ఉమెన్ ఎంపవర్మెంట్. ఉమెన్ ఎంపవర్మెంట్ దేని మీద ఆధారపడింది? Women mobility. ఒకప్పుడు తమిళనాడులో అక్షరాస్యత ఉద్యమం అప్పుడు పుదుక్కోట్టై డిస్ట్రిక్ట్లో 25 ఏళ్ల వయసులోపున్నటువంటి మహిళలందరికీ సైకిల్ దొక్కటం నేర్పారు. ప్రజలకు, ఆ మహిళలకు ముభావం పోయి మొబిలిటీ పెరగాలని. కాబట్టి ఇవాళ ఏ మహిళ ఎక్స్ప్రెస్లో, ఆర్డినరీ బస్సుల్లో ఉండేటువంటి రిచ్ మహిళ కాదు. మధ్యతరగతి కింది స్థాయి మహిళలు పనులుంటే పోతాయి తప్ప విలాసం కోసం పోయేటువంటి మహిళలు కాదు.
అంటే ఇచ్చిన హామీలు పురోగతి కనిపిస్తుంది అంటున్నారు.
కాబట్టి ఎస్, అది ఒకటే కాదు, అట్లాగే రుణమాఫీ కానీ, ఇక మిగతా చిన్న చిన్న పథకాలు ఇంతకుముందు చెప్పినటువంటి పథకాలు కానీ ఇవన్నీ ఆన్లైన్లో ఉన్నాయి.
Right right
కానీ అట్లా అదే సందర్భంలో హై అంబిషన్లో ప్రజలు ఉన్నారు. కాబట్టి ఇవాళ తులం బంగారం అని, కళ్యాణ్ లక్ష్మి అని, స్కూటీ అని ఎలక్షన్లు అన్న మాటలు గుర్తు చేస్తే నిజమే కదా, ఇవి ఇంప్లిమెంట్ చేయలేదు. పెన్షన్లు 4,000 నుంచి 6,000కు, తర్వాత 15,000 Rythu Bandhu అని 12,000, ఇటువంటి అన్ని కొన్ని స్కేర్సిటీ ఉన్నాయి.
okay
వాటి మీద ప్రజల్లో అసంతృప్తి ఉన్నటువంటి మాత్రం వాస్తవం, గుర్తు చేస్తే అసంతృప్తిగా ఫీల్ అయ్యేటువంటి మాత్రం కూడా వాస్తవమే.
okay right.
కానీ పూర్తిగా విఫలమైంది అనేది నిజంగా.
Right. Chamal గారు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక రాష్ట్రానికి కొత్తగా వచ్చిన పెట్టుబడులు ఏంటి?
ఇప్పుడు బేసిక్గా మనము రాష్ట్రం వచ్చిన తర్వాత ఏదైతే ఈ దావోస్ కానీ, ఇప్పుడు మన నిన్ననే ఇప్పుడు సత్యం గారు చెప్పినట్టు కొన్ని మెటీరియల్ గ్రౌండింగ్ అయినటువంటి ప్రాజెక్టులు కానీ మీరు చూస్తే మహేంద్రా అండ్ మహేంద్రా అనే వాళ్ళు కూడా స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా దిగి ఇప్పుడు అక్కడ ఏదైతే ఇబ్రాహీంపట్నం ఆ ఏరియాల ఇన్స్టిట్యూట్స్ ని వాళ్ళు బిల్డ్ చేస్తున్నారు. సో తెలంగాణ వచ్చిన తర్వాత మాక్సిమం మనము ఇప్పుడు డ్రై పోర్ట్ అంబానీ వాళ్ళు మా పార్లమెంట్లో ఎక్కడైతే చౌటుప్పల్ దగ్గర డ్రై పోర్ట్ అనేది, మనకు పోర్ట్ సీ పోర్ట్ లేదు కాబట్టి డ్రై పోర్ట్ అనేది వర్క్ స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. అంటే ఈ మచిలీపట్నం కానీ ఈ కృష్ణపట్నం కానీ పోర్ట్స్ లో అటువంటి వచ్చినటువంటి గూడ్స్ స్ట్రైట్ అవే ఇక్కడికి వచ్చి ఇక్కడి నుంచి డిస్బర్స్మెంట్ అయ్యి తెలంగాణకు సప్లై చేసేటువంటి వ్యవస్థ. దీనివల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయితే లాజిస్టిక్స్ కూడా చాలా చక్కగా వర్కౌట్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో అట్లా ఎగ్జాంపుల్ మన దగ్గర ఒక 15 to 16 companies ని మనం ఆల్రెడీ తీసుకురావడం జరిగింది. ఆ కంపెనీస్ ఆల్రెడీ గ్రౌండింగ్ అయినాయి, గ్రౌండింగ్ అయి పని నడుస్తుంది. మీరు అన్నట్టు 1.5 ఇయర్ అనేది ఈ క్రూషియల్ టైంలో మనం ఎగ్జిక్యూషన్ లెవెల్స్ లో చాలా దగ్గరలో ఉన్నాం. ఇప్పుడు ఎగ్జాక్ట్ గా మనము గవర్నమెంట్ లోనే 55,000 జాబులు క్రియేట్ చేసినాం. ఇప్పుడు ఈ కంపెనీస్ అన్ని వచ్చినప్పుడు, ఎందుకంటే 2 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయాలంటే గవర్నమెంట్ లో క్రియేట్ చేయలేం, గవర్నమెంట్ లో పార్షియల్ గా క్రియేట్ చేయగలం. మిగతా అన్ని కూడా within 6 months to 1 year లో మీకు ఆ డిఫరెన్స్ కనపడుతుంది. ఎందుకంటే ఈ కంపెనీస్ గ్రౌండింగ్ అయిన కంపెనీస్ మొత్తం కూడా మెటీరియలైజ్ చేస్తున్నాయి. సో నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఇన్వెస్టర్స్ ఫ్లో ఇన్ అవుతుర్రో వాళ్ళందరూ కూడా ఇక్కడ పేపర్ వర్క్, గ్రౌండ్ వర్క్ వాళ్ళ ఇన్స్టిట్యూషనలైజ్ చేస్తున్నారు కాబట్టి విత్ ఇన్ 6 months లో డిఫరెన్సెస్ తెలుస్తాయండి మనకి.
రైట్ అండి. సత్యం గారు, 16 నెలల కాంగ్రెస్ పరిపాలనను ఒక్కసారి ఒక నిపుణుడిగా పరిశీలించి చూస్తే చేసిన దానికన్నా ఎక్కువ చెప్పుకున్నట్లు కనిపిస్తుందా, లేక చేసింది చెప్పుకోలేకపోతున్నారని అనిపిస్తుందా? బ్రీఫ్గా చెప్పండి.
చేసింది చెప్పుకోలేకపోతున్నారండి. సమన్వయం లేదు, కాంగ్రెస్ శ్రేణులలో సమన్వయం లేదు. ఉదాహరణకు 21,000 కోట్లు రుణమాఫీ చేసి దానికి డిఫరెంట్ స్టేట్మెంట్స్ ఇచ్చారు. మేము అందరికీ రుణమాఫీ చేశామన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఛాలెంజ్ చేశారు, మేము రాజీనామా చేస్తాం అందరికని. అందరికని అవసరం లేదు. 21,000 కోట్ల రుణమాఫీ చేశాం, 25 లక్షల మంది చేశామని ఇప్పుడు చెప్తున్నారు. కానీ మొదటి నుంచి అలా చెప్పకుండా అందరికి చేశాం, తర్వాత అందరికీ చేస్తున్నామని అని చెప్తే, కుటుంబానికి ఒకరికి చేస్తున్నామని చెప్తే పోయేది. కాబట్టి ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఒక క్లారిటీ ఉండాలి. ఆ క్లారిటీ రాకపోతే క్రెడిబిలిటీ రాదు. ఉదాహరణకు కేసీఆర్ కూడా రైతు బంధుకు వచ్చిన క్రెడిబిలిటీ దళిత బంధుకు రాలేదు. హుజూరాబాద్ ఎన్నిక కోసమే దీన్ని తీసుకొచ్చారని ప్రజలందరూ అనుకున్నారు. కానీ అట్లాగే రైతు బంధుని అనుకోలేదు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ 21,000 కోట్ల రుణమాఫీ చేసి దాని దగ్గర క్రెడిబిలిటీ పొందలేకపోయింది. కాబట్టి ఇవాళ సన్న బియ్యానికి వచ్చినటువంటి క్రెడిబిలిటీ కూడా రాలేదు. అందుకని చేసే పనులు చెప్పటం, ఆ చెప్పే మార్గం కూడా ఒకటే వాయిస్ ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వానికి మంత్రులకు ఒకే వాయిస్ ఉండాలి. ఒకళ్ళు మొత్తం చేసినామని, ఒకళ్ళు చేయబోతున్నామని, ఒకళ్ళు ఫలానా తారీఖులో చేస్తామని, ఇట్లా డిఫరెంట్ స్టేట్మెంట్స్ వల్ల గందరగోళం అవుతుంది. అంటే చేసిన పనికి రిజల్ట్ వస్తుందా లేదా తర్వాత, కానీ ముందు క్రెడిబిలిటీ అయితే రాదు. అందుకని ఇప్పుడు రాబోయే కాలంలో కూడా ఏ ఏ పనులు చేపడతారో, తర్వాత ఏవేవి రిజల్ట్ వస్తాయో వాటికి ఒక క్రెడిబిలిటీ రావాలంటే వన్ వాయిస్, సింగిల్ వాయిస్ ఉండాలి, ఒకే వాయిస్ ఉండాలి. ఏ మినిస్టర్ మాట్లాడినా ఒకే వాయిస్ ఉండాలి. అట్లా ఉంటేనే చేసిన పని జనం దృష్టిలోకి పోతుంది. మినిస్టర్ల తల ఒక మాట మాట్లాడితే ప్రతిపక్షాలు విమర్శించేది దగ్గరగా ఉంటుంది. కాబట్టి ఈ ఆస్పెక్ట్లో వాళ్ళు సర్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
రైట్ అండి.
రెండోది బడ్జెట్ పరిధులు దాటి చేయటం కరెక్ట్ కాదు, అది అప్పులకు దారితీస్తుంది. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్లో ఏం లేవు ఏం లేవు అని రోజు చెప్తున్నారు, అట్లా క్రెడిబిలిటీ పోతుంది.
రైట్ సార్, కంక్లూడ్ చేయండి సార్.
కాబట్టి ఆ ఆస్పెక్ట్లో మరొకసారి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
రైట్ అండి. ధన్యవాదాలు సత్యం గారు, చామల్ గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.